Welcome to TR TV. నిన్న బీఆర్ఎస్ భవన్ దగ్గర బీఆర్ఎస్ కార్యకర్తలు వర్సెస్ కాంగ్రెస్ కార్యకర్తలు. మరి ఎందుకు కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ భవన్ పైన దాడి చేయాల్సిన పరిస్థితి ఏంది? బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియాలో మెదక్లో ఏదైతే కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ సంబంధించిన చెక్కుల పంపిణీలో కొండా సురేఖ గారు అయితే పాల్గొన్నారు. మరి అక్కడ స్థానికంగా లీడర్ గా ఉన్న బీజేపీ నేత, మరి అక్కడ ఎంపీగా ఉన్న రఘునందన్ రావు గారు ఆ ప్రోగ్రామ్ లో పాల్గొన్నారు. ఆ సందర్భంలో వాళ్ళు ఇద్దరున్న ఫోటోని తీసుకొచ్చి బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారంగా మరి చేస్తున్న వాటిపైన కాంగ్రెస్ నేతలైతే మండిపడి నిన్న బీఆర్ఎస్ భవన్ అయితే ముట్టడించారు. దీనిపైన కొండా సురేఖ గారు కూడా మాట్లాడుతూ చాలా బాధపడ్డారు. ఒక అన్నా చెల్ల రిలేషన్ ఏ విధంగా మీరు అట్లా రాంగ్ పోర్ట్రే చేస్తారు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఈ విధంగా తను చాలా బాధపడ్డ విషయాలు కూడా చూసాము. ఒకసారి కొండా సురేఖ గారు మాట్లాడిన విషయాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మరి ఏదైతే బీఆర్ఎస్ సంబంధించిన నేతలు ఏ విధంగా అవి పోస్ట్ పెట్టారనే విషయాలపైన తను బాధపడుతున్న సందర్భం ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను.
ఈ ఫోటోను పెట్టి నా బాధ ఏంటంటే, ఒక మహిళగా నన్ను చాలా నా బాధ ఏంటంటే, ఒక మహిళగా నన్ను చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియాలో చాలా దురదృష్టకరమైన, చాలా ఇబ్బందికరమైన పోస్ట్ పెట్టి ఈ ఫోటోను పెట్టి వీళ్ళకు షాదీ ముబారక్ ఎవరిచ్చారు అని చెప్పి ఒక అక్రమ
ఎవరికి రఘునందన్ రావుకును మరి కొండా సురేఖ అక్కకి వీళ్ళకి షాది ముబారక్ ఎవరిచ్చిర్రు అన్నట్టుగా ఎవరైతే హరీష్ రావు ఫోటో ఉంది, హరీష్ రావు ఫోటో దాంట్లో డిపిఏ హరీష్ రావు ఉంది, దాంట్లో ట్విట్టర్ లో పోస్ట్ చేశారు అనమాట. ఎవరిచ్చిర్రు అన్నట్టు పోస్ట్ చేయడం నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే మహిళలు ఇప్పుడిప్పుడే రాజకీయాలకు వస్తా ఉన్నారు, ఎదుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్నది చాలా తప్పిదము. మరి ఒకసారి మొత్తం విందాం.
పైన మాటగా దాన్ని చిత్రీకరించి చాలా అవమానపరచడం నాకు చాలా బాధలు కలిగిస్తా ఉంది. నిన్నటి నుంచి కూడా నేను అన్నం తినలేదు, నిద్రపోలేదు. ఒక మహిళగా ఈరోజు వాళ్ళ ఇంట్లో తల్లులు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. టిఆర్ఎస్ వాళ్ళందరూ కూడా ఈరోజు కొంత గ్యాంగ్ ను ఏర్పాటు చేసుకొని ఈ రోజు వాళ్ళు నా బాధ ఏంటంటే, ఒక మహిళగా నన్ను
సో అక్కకి నిజంగా నిన్న అడిగింది, నిన్న కొండా సురేఖ గారు అడిగిన దాంట్లో చాలా బాగా అనిపిస్తా ఉంది. తను అడిగింది ఎవరిని? కేసీఆర్ గారిని వాళ్ళ భార్యని అడుగుతా ఉంది, అమ్మ ఇదేమన్నా న్యాయమేనా? కవితక్కని అడిగింది, కవితక్క గారు మీరేమన్నా ఇది న్యాయమేనా అని అడిగింది. మరి అదే విధంగా కేటీఆర్ గారు వాళ్ళ వైఫ్ను కూడా అడిగింది, ఇదేమన్నా న్యాయం అనిపిస్తా ఉందా? ఒక ఆడబిడ్డని ఈ విధంగా చేయడం ఏంది? ఒక అన్న చెల్లెల రిలేషన్ ని ఆ విధంగా పోస్ట్ పెట్టడం ఏంది? హరీష్ రావు సంబంధించిన అది డిపి ఉంది, మరి అది బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియానే. ఎందుకంటే నేను అంత క్లారిటీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే గతంలో కూడా మరి అలాంటి పోస్టులు మరి బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు అవి చాలా పెడతా ఉన్నారు, వాళ్ళకి ఇదేం కొత్త కాదు. ఈరోజు తను ఏడుస్తా ఉంది, ఒక మంత్రి హోదాలో ఉండి ఆ విధంగా పెట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, మహిళా కమిషన్ కూడా మరి వాళ్ళపైన కేసు బుక్ చేయాలన్నట్టు కూడా మాట్లాడిన విధానం చూసాము. తను నిన్న కన్నీళ్లు పెట్టుకుంది, గాంధీ భవన్ లో కన్నీళ్లు పెట్టుకుంది. కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి బీఆర్ఎస్ వాళ్ళు తీసుకొని వచ్చారు. అంటే అక్కడ బీఆర్ఎస్ వాళ్ళు తీసుకొని వచ్చారని చెప్పాము, బీఆర్ఎస్ సోషల్ మీడియా కాబట్టి అది బీఆర్ఎస్ తప్పేమే. ఎందుకంటే గతంలో కూడా ఇది ఫస్ట్ టైం ఏం కాదు, ఇలాంటి చాలా చేశారు ఆ సోషల్ మీడియా. అదే ఆ ట్విట్టర్ సంబంధించిన అకౌంట్ వాళ్ళకే కొద్దిగా సిగ్గుండాలి. ఆడు మరి అన్నం తింటుండా గడ్డి తింటుండా తెలియదు, ఎందుకు ఇంత చేస్తా ఉన్నారు, ఈ ధోరణి చేస్తా ఉన్నారు? మరి మీ ఇంట్లో కూడా అక్క చెల్లెళ్ళు ఉన్నారు కదా, మరి అన్న చెల్లెలకి రిలేషన్షిప్ ఏ విధంగా పెడతారు? ఈ విధంగా చాలా బాధేస్తా ఉంది, తను బాధపడతా ఉంది, కన్నీళ్ళు కూడా పెట్టుకున్న దాఖలాలు నిన్న గాంధీ భవన్ లో చూసాము. ఇప్పుడు ఈ బీఆర్ఎస్ అధికారం పోయిన కాంచెలి
చాలా అసహ్యంగా ఈ విధంగా పోస్ట్ పెట్టి సోషల్ మీడియా.
ఈ విధంగా పోస్టు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. ఇదేంది, ఆడ అధికారంలో తను అక్కడ ఇన్ఛార్జిగా ఉంది, కొండా సురేఖ గారు అక్కడ మెదక్లో ఇన్ఛార్జిగా ఉంది, తన మంత్రిగా ఇన్ఛార్జిగా ఉంది. అక్కడ ఉన్న ప్రజలకి ఏమున్నా కానీ తను చూసుకోవాలి బాధ్యత పోయింది. అదేవిధంగా అక్కడ ఎంపీగా ఉన్నాడు అతను, రఘునందన్ రావు గారు అక్కడ ఎంపీ. అక్కడ ఏ పార్టీలకు అక్కడ పార్టీలకి కొదువేయకుండా ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నప్పుడు మీరు ఓర్వలేని తరానికి మీరు చేసిర్రు. మీరు బీఆర్ఎస్ వాళ్ళన్న నాయకులు పోతా అంటే అద్దన్నారా? కరెక్టే, అది షాదీ ముబారక్ అనేది కేసీఆర్ తీసుకొచ్చిండు, కళ్యాణ లక్ష్మి అనేది కేసీఆర్ తీసుకొచ్చిండు. ప్రభుత్వం మారింది కదా, వీళ్ళకి ఎవరు ఇచ్చిర్రు? ఏంది పోస్టులు పెట్టడం? తెలంగాణ ఆడబిడ్డల్ని అవమానించినట్టే. ఆ సోషల్ మీడియా అకౌంట్ ఎవరైతే ఉండరో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి. ఎందుకంటే ఇంకొక మహిళకి ఈ విధంగా కాకుండా చూసుకోవాలి. కొండ సురేఖ గారు చాలా బాధపడ్డారు. ఈ విధంగా నిన్న కాంగ్రెస్ సంబంధించిన నేతలు బీఆర్ఎస్ భవన్కి ముట్టడి చేశారు. మరి ఎవరు ఆ పోస్టులు పెట్టిన వారు తక్షణమే తీసేయాలి, మరి ఎవరికి అది పెట్టిన వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలన్నట్టు కూడా ఇప్పటికే పోలీసులకు కూడా కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. మరి తను చాలా బాధపడింది కొండ సురేఖ గారు. తను ఇక్కడనే కాదు ఆంధ్రాకు పోయినా కానీ నన్ను సురేఖక్క సురేఖక్క అంటారు అందరూ.
మరి అక్క అక్క అని పిలుస్తారు ప్రతి ఒక్కరు, నాకు చాలా మర్యాద ఇస్తారు, మర్యాద పూర్వకంగా అందరితో నడుచుకుంటాను. నేను ఎక్కడున్నా కానీ నా పేరు ఏదైతే ఉందో నా వెనుక ట్యాగ్ లైన్ అక్కనే ఉంటది. సురేఖక్క సురేఖక్క కొండ సురేఖక్క అని అంటారు. ఆ విధంగా ఉన్న వాళ్ళు ఈ రోజున మీరు ఈ విధంగా పోస్ట్ పెట్టడం అనేది చాలా బాధాకరంగా ఉంది. కేటీఆర్ గారు దీని మీద స్పందించి నిజంగా మరి సోషల్ మీడియా సంబంధించి మీదేనైతే మరి తప్పైనా మీరు సారీ చెప్పాలి ఖచ్చితంగా. మరి మీరు కాకపోయినా కూడా తక్షణమే చర్య తీసుకోవాలి మీరు కూడా. ఎందుకంటే మీకు సంబంధించిన బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియా అనేది మరి బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియా కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మొన్న కూడా చూసాం మనం, కొంతవరకు లిక్కర్ స్కామ్ లో మీ చెల్లెగారు కవిత గారు ఉన్నప్పుడు తెలంగాణ మొత్తం కొంతవరకు అరే తెలంగాణ సంబంధించిన ఆడపడుచు అరే ఇలా అయిపోతా ఉంది, నిజంగా లిక్కర్ స్కామ్ చేసిరా చేయలేదని పక్కన పెడితే ఒక తెలంగాణ ఆడపడుచు అన్యాయం అయిపోతా ఉంది, బాధపడుతా ఉంది, జైల్లో ఉంది, తిహార్ జైల్లో ఉంది. తిహార్ జైలుకి తెలంగాణ ఫస్ట్ లేడీగా కవితక్క గారు పోయినప్పుడు కొంతమంది బాధపడ్డరు. అది చేసిన చెల్లె పక్కన పెడితే వీళ్ళు బాధపడరు. అలాంటి ఒక ఆడపడుచు జైలుకి వెళ్తేనే అంత బాధపడ్డ వాళ్ళు ఈ రోజున ఇలా ఈ పోస్టులు పెట్టి మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తా ఉంటే ఇంకా చాలా బాధపడతారు, ఇంకా చాలా వ్యతిరేకత వస్తుంది. ఈ విధంగా మీరు చేయడం కరెక్ట్ కాదు. అంటే మీరు చేసిరని మేము అనట్లేదు, బీఆర్ఎస్ పార్టీయే చేసిందని మేము అనట్లేదు. బీఆర్ఎస్ సంబంధించిన సోషల్ మీడియా కాబట్టి బీఆర్ఎస్ హరీష్ రావు ఫోటో ఉంది కాబట్టి మరి బాధ్యులు హరీష్ రావు ఉండాలి. ఎందుకంటే నా ఫోటో పెట్టుకుంటే నా బాధ్యతనే ఉంటా, ఎందుకంటే ఎవరైనా ఎవరైనా పెట్టుకోవచ్చు, అట్లా అంటారా ఇట్లా అంటారా అని అనొచ్చు. కానీ అది ఇప్పటి నుండి ఉన్న అకౌంట్ కాదు, అది ఇప్పటి నుండి ఉన్న అకౌంట్. ఇలాంటి ప్రచారాలు చేస్తూనే ఉంది, చేస్తూనే ఉంది కాబట్టి దానిపైన పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా అకౌంట్ కానీ అది సంబంధించిన పోస్ట్ పెట్టిన మీద కూడా చర్యలు తీసుకున్నామని చెప్పారు.